మా ఏరియాలో కాలువ ఇబ్బంది అవుతుందని మీరు వెళ్ళి అక్కడ ఎమ్మెల్యేని అడగగానే పరిష్కరించే పని చూడాలా ఎమ్మెల్యే.
అవును.
అట్లాగే సార్ నాకు ఈ సర్టిఫికెట్లను ఇబ్బంది పెడుతున్నారంటే అసలు ఆ అధికారులను అందరినీ కేకేసి ఎందుకే మీరు డబ్బులు లంచాలు తింటున్నారు జనాల దగ్గర, ఇదేం దుర్మార్గం అని అడగాల.
అవును.
అట్లాగే అవసరమైతే తన మనుషులు పంపించి క్రాస్ చెక్ చేసి ఎమ్మెల్యేలు ఎక్కడ అవినీతి జరగడానికి వీల్లేదని చెప్పాలి.
హ్మ్.
చెప్పి ఆ ఏరియాలో తమ నియోజకవర్గ పరిధిలో ప్రజలందరూ సంతోషంగా ఉండేటట్టు వాళ్ళకి అన్ని సదుపాయాలు అందేటట్టు చూడాలి. అలాగే పెద్ద పెద్ద చేయలేకపోవచ్చు, పెద్ద డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయడం, పెద్ద రోడ్లు వేయడం, అది కొంత టైం తీసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఈ ప్రభుత్వ అధికార యంత్రాంగపు దోపిడీని కంట్రోల్ చేయొచ్చు కదా ఎమ్మెల్యేలు.
అవును. హ్మ్.
ప్రతి దానికి కరప్షన్, ఏది అపార్ట్మెంట్ కట్టుకోవాలంటే కరప్షను, ఫ్లాట్ కట్టాలంటే కరప్షను, డబ్బులు లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదు లంచాలు ఇవ్వకపోతే, సర్టిఫికెట్లకి లంచాలు, రెవెన్యూ సర్టిఫికెట్లకి లంచాలు, రిజిస్ట్రేషన్ దగ్గర దోపిడీ, ఇంతింత జరిగితే చచ్చిపోతున్నారు ప్రజలు.
హ్మ్. హ్మ్.
పాస్బుక్ల దగ్గర నుంచి ప్రతిదానికి కూడా డెత్ సర్టిఫికెట్లకు బర్త్ సర్టిఫికెట్లకు కూడా డబ్బులు అడిగితే ఎక్కడ చస్తారు జనం.
హ్మ్. హ్మ్.
అలా అది జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలది.
అవును. అవును.
అలాగే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఏ వ్యవస్థలో తేడాలు వస్తుందో కూర్చోబెట్టి చర్చించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలది. అంత స్వేచ్ఛ ఇచ్చారు. ఇదివరకైతే కలెక్టర్లు మాట వినేవాళ్ళు కాదు.
హ్మ్.
కలెక్టర్లకి దగ్గర మంత్రులు ఎమ్మెల్యేలు చేతులు కట్టు కూర్చోవడం చూశాను నేను.
హ్మ్.
అట్లాంటిది నా కళ్ళెదురుగుండా చూసింది. ఇవాళ రోజున పూర్తి స్వేచ్ఛ ఇచ్చి కలెక్టర్ కూడా ఎమ్మెల్యే ఫోన్ చేస్తే పరిగెత్తుకు రావాల్సి వస్తుంది. అంత స్వేచ్ఛ ఇస్తే వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
దాన్ని సద్వినియోగం చేయాలి.